జగ్గయ్యపేట మండలం తొర్రుగుంటపాలెంలో కోల్డ్ స్టోరేజ్లో చెలరేగిన మంటలను ఇప్పట్లో ఆరేలా లేవు. Sai Tirumalagiri agri products cold స్టోరేజ్లో అర్ధరాత్రి వ్యాపించిన మంటలు అంతకంతకు రాజుకుంటూ పెరిగిపోయాయి. తొర్రుగుంటపాలెం, షేర్ మహమ్మద్ పేట క్రాస్ రోడ్డు పరిసర ప్రాంతాలకు దట్టమైన పొగలు వ్యాపించాయి. మరో 3 రోజులకు గానీ మంటలు అదుపులోకి తేవడం సాధ్యం కాదని అధికారులు చెబుతూ ఉన్నారు. దగ్ధమవుతున్న కోల్డ్ స్టోరేజ్లో 40,000 బస్తాలకు పైగా మిర్చి నిల్వ ఉంది. మంటల్లో మిర్చి కాలి బూడిదవుతోంది. 4 ఫైర్ ఇంజన్లతో వెళ్లిన అగ్నిమాపక సిబ్బంది మంటలు ఆర్పేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు. దీంతో మిర్చిని నిల్వ చేసుకున్న రైతులు ఆందోళన చెందుతున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే పోలీసులు, రెవెన్యూ అధికారులు కోల్డ్ స్టోరేజ్కు చేరుకున్నారు. స్థానిక ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ కూడా ఘటనా స్థలానికి వెళ్లి ప్రమాదానికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. తొర్రుగుంటపాలెంలో జరిగిన అగ్ని ప్రమాదం 3 గ్రామాల ప్రజలను ఉక్కిరిబిక్కిరి చేసింది. ఓవైపు మిర్చి దగ్ధమవుతూ ఉంటే ఆ ఘాటుకు శ్వాస తీసుకోలేకపోతున్నారు.